శ్రీశైలం పాదయాత్ర స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి ఇంకా సిగ్నల్ అన్నట్టు ఉండదు అనమాట. వెంకటాపురంలో స్టార్ట్ అయింది అనమాట ఇప్పుడు. ఓకే ఫ్రెండ్స్, మీకు అడవిలో ఏమేమి ఉన్నాయో మొత్తం మీకు వీడియో ద్వారా మీకు అప్లోడ్ ఇస్తా. Okay friends, bye bye. ఇప్పుడే ఫ్రెండ్స్ అడవి లోపలికి వెళ్తున్నాను అనమాట. ఇదే స్టార్ట్ అనమాట ఫారెస్ట్, ఇంకా నల్లమల్ల ఫారెస్ట్. ఇక్కడ మొత్తం చెకింగ్ అనమాట. ఫారెస్ట్లోకి ఎంట్రీ అయ్యే ముందు చెకింగ్ అనమాట. ఇప్పుడు స్టార్ట్ అయ్యామన్నమాట ఫారెస్ట్లోకి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
హాయ్ గాయ్స్, అందరు ఇక్కడ ఉన్నారు. Hi guys.
Hi friends, just ఇప్పుడే నాగలూటి వచ్చాం అనమాట. ఇప్పుడు ఇంకా పెద్ద పెద్ద కొండలు కూడా ఎక్కాలి అన్నమాట. ఇది వచ్చేసి నాగలూటి కోనేరు అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా అలానే ఇది వచ్చేసి సీతమ్మ బావి అంటారు అనమాట. ఇక్కడ చాలా వాటర్ అయితే చాలా చాలా బాగుంటాయి తాగడానికి కూడా. మేము ఇక్కడే తీసుకొని వెళ్ళిపోతాం తాగడానికి. చాలా అంటే చాలా బాగుంటాయి ఇక్కడ వాటర్. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే నాగలూటి దగ్గర ఇప్పుడు కొండ ఎక్కుతున్నాం అనమాట. దాన్రా. ఎవరు? హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే నాగులోటి కొండ ఎక్కినాం అనమాట. ఫ్రెండ్స్, ఇంకా ఇస్కాన్ వాళ్ళు భజన బృందం అనేది పెట్టారన్నమాట. ఇస్కాన్ వాళ్ళు భోజనం కూడా పెడతారు ఇక్కడ, ఇస్కాన్ టెంపుల్. ఓం నమ శివాయ. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడే ఈ కొండ ఎక్కాలి ఇప్పుడు. ఇది ఒక కొండ ఎక్కేసినాకనే శ్రీశైలం వస్తుంది అనమాట, మన సాక్షి గణపతి. మేము ప్రజెంట్ ఇంకా లోయలోకి దిగుతున్నాం. భీముని కొండ అని ఒకటి ఉందన్నమాట. ఆ కొండలో దిగేసి, లోయలో దిగేసి మరి పైకి ఎక్కాలి. చూడండి, ఆ కొండ పైకి ఎక్కాలి ఇప్పుడు మేము మళ్ళీ.
ముందు ఇట్లా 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 చూపి. నిదానంగా షేక్ చేయొద్దు.
అట్లే వద్దులక్క, ఇట్లే పోతారు.
మరి తిప్పలు ఇది చూసి వాడన్న.
రా, ఇటు వరకు వచ్చామా? యా లేదురా, గిడ గిడ.
తీస్తున్నదా చే? అక్కడ కింద కాలు పెట్టు. దిగట్టే పట్టుకుని. దుంకు ఇంకా.
ఓం నమ శివాయ. బాగా వచ్చిందా యూట్యూబ్లో?